హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే నేనైతే మీకు మట్టి కుండలో మామిడికాయ పప్పు చేసేది ప్రాసెస్ అయితే నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మట్టి కుండ అని ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే, మన పెద్దవాళ్ళందరూ చాలామంది కూడా ఇలా మట్టి పాత్రలలోనే అన్నం, పప్పు, పెరుగు ఇట్లా అన్ని కూరలు కూడా మట్టి పాత్రలలో చేసుకొని వాళ్ళు 80-90 ఏళ్ళు వచ్చినా కూడా ఎటువంటి బీపీ, షుగరు, థైరాయిడ్ ఇట్లాంటివి లేకుండా వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారంటే మాటల్లో చెప్పలేము అస్సలు. ఇప్పుడు మనము స్టీల్ పాత్రలలో, నాన్ స్టిక్ వాటిలో అట్లా వాడటం వల్ల మనకి ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అందుకని చెప్పేసి మట్టి కుండలో మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను చూడండి. నేనైతే గ్లాస్ అయితే బ్యాళ్ళు తీసుకున్నాను, అలాగే 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టమోటో, కొన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసేసుకున్నాను చూడండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కారం లేవు కాబట్టి కొద్దిగా కారం పొడి కూడా వేసాను. అలాగే ఒక మామిడికాయ అయితే ముక్కలు చేసి కట్ చేసి వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మన హెల్త్ కూడా ఎంతో మంచిది. మీకు వీలైతే మట్టి కుండలలోనే ఇలా కర్రీస్ చేసుకోవడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. అది మనకు ఎంతో మంచిది. ఇప్పుడున్న పరిస్థితులలో మనము కొన్ని మార్పులు అయితే మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. పిలిస్తే పలికేటట్లున్న ఏ వ్యాధి రావాలంటే ఆ వ్యాధి వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రాణం ఎంత విలువైందో కదా. అందుకని చెప్పేసి మనమైతే కంపల్సరీగా ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉందాం ఫ్రెండ్స్. చూడండి, మామిడికాయనైతే నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా చిగురు పప్పు కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను అది కూడా ఒక వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేసిస్తాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఒకేసారి మామిడికాయ, టమోటా, చింతపండు ఇవన్నీ వేస్తే ఉడకవని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. అదేం లేదండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను కదా, అన్నీ వేసినా కూడా జస్ట్ ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు పప్పు అయితే పర్ఫెక్ట్గా మనకు ప్రిపేర్ అయిపోతుంది. నేనైతే మామిడికాయ టెక్క కూడా అందులోనే వేసేస్తున్నాను, ఎందుకంటే దానికి ఇంకా కొంచెం మామిడికాయ ఉంది అందుకని చెప్పేసి వేస్తున్నాను. మళ్ళీ అలాగే కొంచెం పసుపు, కల్లు ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. నేను చాలామంది పప్పు ఎనిపేటప్పుడు ఉప్పు వేస్తారు, కానీ అప్పుడు మనం వేసిన వీటన్నిటికీ ఉప్పు అనేది పట్టాలంటే ఫస్టే వేయాలి.
పప్పుకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొన్ని మెంతులు అయితే నేను కంపల్సరీగా వేస్తాను. ఒకవేళ మీరు కనుక ఇప్పటి వరకు వేయకపోతే కనుక మెంతులు అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా అంటే చాలా మంచిది. టేస్ట్ కూడా వేరే టేస్ట్ మనకు యాడ్ అవుతుంది. అలాగే నేను చూడండి వాటర్ అయితే బ్యాళ్ళు, మామిడికాయ ఇవన్నీ మునిగే వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను చూడండి. ఇప్పుడు గ్యాస్ మీద అయితే ఉంచి నేను ఉడికిస్తున్నాను. చాలామంది మట్టి కుండను గ్యాస్ మీద పెడితే పగులుతుంది, చీలుతుంది అంటున్నారు. కానీ అదేం లేదండి. నేనైతే గోంగూర పప్పుకి ఇలా కొంచెం కొంచెం కర్రీస్కి అన్నిటికీ కూడా నేను ఈ మట్టి కుండ అనేది వాడతాను. చాలా బాగా పనిచేస్తుంది, ఏం చీలట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే చాలా మంచిగా ఉడుకుతుంది.
చూడండి పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. నేనైతే ఇప్పుడు మీకు పప్పు, వేడివేడి అన్నము, అందులో కాంబినేషన్గా అప్పడాలు అయితే వేపుతున్నాను.
ఇప్పుడు మనకు పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. కొంచెం జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది.
అప్పడాలు వేపేది కూడా చూపించేస్తాను. జస్ట్ ఇక 5 మినిట్స్ అయితే మనకు పప్పు అయితే ప్రిపేర్ అయిపోతుంది.
తర్వాత పోపు వేసుకుందాము. ఈ లోపల ఆ 5 మినిట్స్ లోపల మనం ఏం చేద్దామో తెలుసా?
ఈ లోపల మనము అప్పడాలు అయితే వేయించేసుకుందాం ఫ్రెండ్స్.
మంచిగా కాంబినేషన్ అప్పడాలు. మనము ఇవి ఎండతో అవసరం లేకుండా ఫ్యాన్ కిందనే మనము అప్పడాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూడండి ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. నేనైతే అప్పడాలు అయితే వేయించుతున్నాను.
అది ఎలా అనేది నేను వీడియో అయితే చేస్తాను.
ఈ అప్పడాలు ఎండతో అవసరం లేకుండా ఓన్లీ ఫ్యాన్ కిందనే మనం ఎండబెట్టుకునే విధంగా మనమైతే ఈ అప్పడాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఒకరోజు లైవ్లో అయితే చేశాను, కానీ లైవ్లో అందరూ చూసిండారు కదా. కానీ ఒక వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్.
అది కూడా బియ్యం పిండితోనే. నేను ఒకరోజు అయితే లైవ్లో అయితే ఓన్లీ ఒత్తేది ఒక్కటి చూపించాను.
మామిడికాయ పప్పు, వేడివేడి అన్నం, అప్పడాలు చాలా సూపర్గా ఉంటాయి కదా.
పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపించలేదు. ఒక వీడియోలో అది కూడా నేను అప్పడాలది కూడా ఒక వీడియోలో అయితే నేను అప్లోడ్ అయితే చేసేస్తాను ఫ్రెండ్స్.
అందుకోసమే ఇప్పుడు అప్పడాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను.
వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూస్తేనే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది.
చూడండి, అప్పడాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఓవైపు పప్పు కూడా చాలా మంచిగా ఉడికిపోయిందండి.
చూడండి పప్పు అయితే పూర్తిగా మంచిగా ఉడికిపోయిందండి.
ఇక పప్పు అయితే మనము ఎనిపి పోపు అయితే వేసుకుందాము.
మామిడికాయ అయితే మంచి వాసన వస్తుంది, నోరు ఊరేస్తుంది.
ఎనిపేదైతే నేను చూపించట్లేదండి, ఎందుకంటే పిల్లలు లేరు వీడియో తీయడానికి, నేనే ఎనుపుకోవాలి కాబట్టి ఎనిపేది ఒక్కటి నేను చూపించను.
పప్పులో తప్పకుండా ఉల్లిగడ్డ, మెంతులు, కరివేపాకు వేయండి.
మళ్ళీ నెక్స్ట్ పోపు అయితే చూపించేస్తాను, ఓకేనా?
ఉడకపెట్టేటప్పుడే ఫస్ట్ స్టార్టింగ్లోనే వేయండి. చాలా అంటే సూపర్ టేస్ట్ వస్తుంది.
చూడండి, నేను పప్పు కుండను దించి పక్కన పెట్టాక కూడా ఎంతసేపు ఉడికేస్తుందో చూడండి.
చూడండి నేను పప్పు దింపిన తర్వాత కూడా ఎంతసేపు ఉడుకుతూ ఉందంటే, అది ఎందుకంటే మట్టి పాత్ర మంచిగా వేడైపోయి ఉంటుంది కదా, దించినా కూడా 5 మినిట్స్ వరకు ఇలాగే ఉడుకుతూ ఉందండి.
నిజంగా నాకైతే విచిత్రంగా ఉంది. ఎందుకంటే మట్టి కుండ చాలా హీట్ అయిపోయి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అలా ఉడుకుతూనే ఉంది చూడండి. మనము విజిల్ అట్లయితే కన్నా కుక్కర్లో తీసిన వెంటనే కూల్ అయిపోతుంది కదా.
చూడండి ఇప్పుడు నేనైతే ఎనిపేదైతే నేను మీకు చూపించట్లేదు, ఎందుకంటే పిల్లలు లేరు.
ఇది చూడండి, ఇంకా ఉడుకుతూనే ఉంది.
నేనే నా హ్యాండ్తో పట్టుకొని నేను వీడియో
సర్ప్రైజ్గా ఉంది కదా.
చూడండి, నేను ఇక్కడైతే పోపు కోసమని ఆనియన్, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఫ్రెష్ కరివేపాకు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను.
తీసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు మెయిన్ ఏంటంటే పోపు మంచిగా వేసుకుంటే పప్పు కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే నేను ఎల్లిపాయలు, ఎండుమిర్చి కంపల్సరిగా కొంచెం ఎక్కువే వేస్తాను, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడ నేను అప్పడాలు వేయించిన ఆయిల్లోనే పోపు అయితే వేసేస్తున్నానండి.
చూడండి నేనైతే ఇక్కడ అప్పడాలు వేపిన ఆయిల్లోనే నేనైతే పోపు కూడా వేసేస్తున్నాను.
ఫస్ట్ చాలామంది ఏం చేస్తారంటే ఆనియన్స్ వేస్తారు. ఆనియన్స్ వేయడం వల్ల మనకు ఆవాలు అయితే వేగవు.
చాలామంది ఏం చేస్తారంటే ఉల్లిగడ్డ ఫస్ట్ వేస్తారు, ఆవాలు జీలకర్ర తర్వాత వేస్తారు.
ఆవాలు మంచిగా చిటచిట అన్నప్పుడే మనకు ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
అలా కాదండి, ఆవాలు జీలకర్ర ఫస్ట్ వేయాలి.
నేనైతే అలాగే వేస్తానండి. ఇప్పుడు
ఆవాలు చిటచిట అన్నప్పుడు ఉల్లిగడ్డ వేయాలి.
నాకు ఆవాలు కొంచెం చిటచిట అంటున్నాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ ఉన్నవన్నీ
ఉల్లిగడ్డ వేసాక ఆవాలు వేస్తే ఆవాలు వేగవు, చేదొస్తాయి. మనము తినేటప్పుడు పండు కింద పడినప్పుడు చేదొస్తుంది, అలా వేయద్దు.
ఎల్లిపాయలు, ఆనియన్స్ అన్నీ వేసేస్తాను. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసేస్తాను.
ఇప్పుడు ఎల్లిపాయలు ఉల్లిగడ్డ మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ నేను కరివేపాకు, ఎండుమిర్చిని అయితే యాడ్ చేస్తానండి.
అప్పుడే మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది.
ఇప్పుడు ఆనియన్స్ మంచిగా వేగాయి కదా, ఎండుమిర్చిని అయితే యాడ్ చేసేస్తాను.
చూడండి, ఉల్లిగడ్డ ఎల్లిపాయ మంచిగా ఏగింది. నేనైతే ఎండుమిర్చిని వేసాను.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక లాస్ట్లో నేను కరివేపాకు అయితే వేసేస్తాను.
లాస్ట్లో అయితే కరివేపాకు వేస్తున్నానండి.
పోపు అయితే ఎంచక్క ఫ్రై అయిపోయింది.
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసి పప్పులో వేసేద్దాం.
ఇంకా మన ఛానల్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, చూడండి.
పోపు అంతా మొత్తం పప్పులో వేసేస్తున్నాను.
ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్.
ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుందండి.
సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతిరోజు 2 గంటలకు వచ్చే లైవ్లో కూడా మీరు రండి, నన్ను సపోర్ట్ చేస్తూ నాతో మాట్లాడండి.
చూడండి, నేనైతే ఈ మామిడికాయ పప్పు ఎలా ఉందంటే చాలా సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కమెంట్ చేసేయండి మీరు.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి ఫ్రెండ్స్. చూడండి, పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. అబ్బా, సూపర్ కాంబినేషన్ అండి.
అయిపోయింది, ఇంకా చూసేయండి.
ఎలా ఉంది?
అప్పడాలు, మామిడికాయ పప్పు, రైసు, వేడి వేడి రైసు, సూపర్ కాంబినేషన్ అండి.
నచ్చిందా వీడియో? నచ్చితే మరి ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.
చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరేస్తున్నాయి.
ఎంత సింపుల్గా మట్టి పాత్రలో అయితే మనము మామిడికాయ పప్పు చేసామంటే అంత సింపుల్గా చేసేసాను.
ఇంకా తినేసేయడమే. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
చాలా సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే.
Okay, bye guys.
video నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకే.